హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
ఎస్సీ జాబితా నుంచి మాదార్ స్కూల్ వెంటనే, మాదార్ స్కూల్ వెంటనే, ఎస్సీ జాబితా నుంచి మాదార్ స్కూల్ వెంటనే, ఎస్సీ జాబితాలో నుంచి మాదార్ స్కూల్ వెంటనే. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. ఎస్సీ జాబితా నుంచి మాదార్ స్కూల్ వెంటనే, ఎస్సీ జాబితా నుంచి మాదార్ స్కూల్ వెంటనే, ఎస్సీ జాబితా నుంచి మాదార్ స్కూల్ వెంటనే. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
గత ప్రభుత్వంలో ఎస్సీ కులగణన చేసినటువంటి అధికారులు, ప్రభుత్వము గుంతకల్ పట్టణంలో అనేక వార్డుల యందు అనేక వార్డుల యందు మాదాసి కురువ, మాదారి కురువ ఆ కులాలని ఎస్సీ జాబితాలో చేర్చి సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. యాక్చువల్ అయితే ఇవ్వకూడదు. కురువలు కురుబలు అసలు మాదాసి కురువ, మాదారి కురువ అనేది గుంతకల్ పట్టణంలో కానీ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు ఎటువంటి ఎవరు లేరు. కానీ కురుబలు కురువలు బీసీ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తులకి సర్టిఫికేట్లు జారీ చేసి ఎస్సీ జాబితాలో చేర్చడం వలన మా ఎస్సీ కులాలు అంటే మిగతా కులాలు రిజర్వేషన్లలో చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేము అంచెలంచెలుగా ముందు ముందుకి మాదాసి కురువల్ని, మాదారి కురువల్ని ఎస్సీ జాబితా లేకున్నట్ల ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ గారికి మాదాసి కురువను, మాదాసి మాదారి కురువల్ని ఎస్సీ జాబితాలో తొలగించాలని మేము మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. దళిత ప్రజా సంఘాలు ఐక్యతతో గుంతకల్ పట్టణంలో ముందు ముందు అనేక కార్యక్రమాలు చేపట్టి రాష్ట్రంలోనే గుంతకల్ నుంచి ఉద్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఈరోజు మరి దళితులు అనేక రకాలుగా ఇబ్బందులు పడి మరి ఈరోజు కొన్ని గవర్నమెంట్ పదవులు తెచ్చుకునే క్రమంలో మరి ఈరోజు ప్రభుత్వం ఒక శాఖ ఇవ్వడం జరిగింది. మరి అది ఏమప్ప అంటే ఈరోజు ఎస్సీల పట్ల మరి ఇంకా రెండు కులాలను చేర్చడము చాలా బాధాకరము. మరి ఆ కులాలు ఏవప్ప అంటే మాదాసి కురువ, మాదారి కురువ. మళ్ళీ ఈ రెండు కులాలు మళ్ళీ ఎస్సీ జాబితాలో చేరిస్తే మళ్ళీ ఈరోజు ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లోకి మళ్ళీ రెండు కులాలు చేర్చి ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టే కరంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మా ఆర్డీఓ గారికి మళ్ళీ మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి ఆయన లేకపోవడం వల్ల మళ్ళీ ధర్నా కానీ కార్యక్రమాలు కానీ ఇంకా ముందు ముందుకు తీసిపోయేదానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఈరోజు ఇప్పటికైనా కూడా ఈ మాదారి కురువ మాదాసి కురువను తొలగించేసేసి మళ్ళీ ఎస్సీ జాబితాలో ఉండే వ్యక్తులకు రాబోయే రోజుల్లో ఇబ్బంది కలిగిపోకున్నట్లు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మళ్ళీ ఈ అవకాశం ఇచ్చిన ప్రజా సంఘాలన్నిటికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై భీమ్, జై భారత్.
గుంతకల్ పట్టణం నందు ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయానికి పిలువగానే వచ్చినటువంటి వివిధ దళిత ప్రజా సంఘాలందరికీ కూడా సామాజిక విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నెలల నుండి చేసినటువంటి కులగణనలో భాగంగా ఈరోజు ఎస్సీలకి విపరీతమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు కురుబ కురుబ కురుమ సామాజిక వర్గాలకు చెందినటువంటి కులాలన్నీ కూడా వెనుకబడినటువంటి సామాజిక వర్గాల్లో అందులో ప్రధానంగా ఎస్సీల్లోకి జాయిన్ చేయడము ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయము. కాబట్టి వీటిపైన వెంటనే ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకొని మరి ఏదైతే ఎస్సీ జాబితాలో చేర్చారో ఆ యొక్క ఎస్సీ జాబితాలో చేర్చినటువంటి కురుబ కురుబాని అన్ని కూడా తొలగించేసి మరి ఎస్సీ జాబితాలో ఏవైతే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయో వాటిని మాత్రమే పరిమితంగా ఉంచేలాగా చేయాలని కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలకి ప్రభుత్వ అధికారులకు డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి లేని పక్షంలో మరి లేని పక్షంలో ఖచ్చితంగా ఈ గుంతకల్ పురుటిగడ్డ ఉద్యమాలకు పురుటిగడ్డ అయినటువంటి గుంతకల్ నుండి ఉద్యమ కార్యాచరణను రూపొందించి భవిష్యత్తులో కార్యరూపం చాల్సామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. వెంటనే ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం అయితేనేమి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అయితేనేమి వీటిపైన పునరాలోచన చేసి మరి ఏవైతే ఎస్సీ జాబితాలో చేర్చారో ఆ కులాన్ని వెంటనే తొలగించాలని కూడా దళిత ప్రజా సంఘాల నుండి డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ప్రభుత్వాలను మెడలు వంచుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు దళిత ప్రజా సంఘాలందరూ కూడా మరి మరొకసారి సామాజిక విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి స్వతంత్రం వచ్చి. అయితే డెబ్బై ఐదు స్వతంత్రాల తర్వాత కూడా దళితుల్లో ఎక్కడ కానీ, ముఖ్యంగా ఎస్సీలు ఎస్సీలలో ఎస్సీ ఉపకులాల్లో ఎక్కడ అభివృద్ధి లేదు, ఎక్కడ పురోగతి లేదు. ఇప్పుడిప్పుడే దళితులు చైతన్యమై దళితులు పోరాటాలు చేసుకుంటూ ఉద్యమాలు చేసుకుంటూ మాకు రాజ్యాంగం కల్పించబడిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు పరిచే దిశలో మేము ఈరోజు పోరాటాలు చేసుకుంటూ వాటిని సాధించే దిశలో మేము ఈరోజు ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కులాలని అనవసరంగా కులాలని చిచ్చు పెడుతూ ఇతర కులాలని దీంట్లో తీసుకొని వచ్చి ఇప్పుడిప్పుడే మేము కోలుకుంటున్న పరిస్థితిలో ఇంకొంచెం అగ్గికి అజ్జం పోసి మాకు కల్పించిన రిజర్వేషన్ హక్కులు ఏవైతే ఉన్నాయో, మాకు కల్పించబడిన ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని హరింపజేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు దుర్బుద్ధితో దురాలోచనలతో ఈరోజు ఇవి చేస్తున్నాయి. ఇది ఎంత మాత్రం సబబు కాదు. ఇప్పుడే మాకు యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి. ఈ ఉపకులాల్లో మేము ఇంకా అభివృద్ధిలోకి తీసుకుపోవాలని చెప్పేసి అన్ని కులాలని, అన్ని మాకున్నటువంటి ఉపకులాలను కూడా మేము కలుపుకొని ఈరోజు ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితిలో ఇంకో రెండు కులాలను రెండు కులాలను తీసుకొచ్చి మళ్ళీ మాలో కలిపి అభివృద్ధికి అసలు ఇంతవరకు ఈ ఈ ఏవైతే ఇప్పుడు మాదారి కురువు ఉందో, ఏదైతే ఈ కురువు ఉందో, ఇవేవి అణిచివేతకు కానీ విచ వివక్షతకు కానీ లేకపోతే సమాజానికి కానీ ఎప్పుడూ వీటికి అవమానించబడినటువంటి కులాలైతే కాదు. నిజంగా అవమానించబడి అంటరానితనం, అస్పృశ్యతకి అసలు అనేక రకాలుగా అణచివేయబడ్డ కులాలు ఈ ఎస్సీ ఎస్సీలో ఉన్నటువంటి ఈ యాభై తొమ్మిది ఉప కులాలు, ఎస్సీ కులాలు. మరి ఇలాంటి కులాలని ఇంకా అభివృద్ధి పథంలో నడిపించడానికి ఏవైతే అవకాశాలు ఉన్నాయో వాటిని మీరు తీసుకురావాల్సిందిగా పోయి ఈ కులగణ పేరుతో ఇంకా మిగతా కులాన్ని దీన్ని తెచ్చి మాలో మాకు ఘర్షణలు పెట్టి మాలో మాకు ఇది చేసి ఈరోజు మీరు చూద్దాం చూడడం మంచిది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ అధికారులు కానీ నిజంగా అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులు, పట్టణంలో అధికారులు కూడా ప్రతి వార్డులో ఎవరైతే నిజంగా ఎస్సీలు ఉన్నారో, నిజమైనటువంటి వీళ్ళు ఉన్నారో వాళ్ళని అందరినీ గుర్తించి ఇతర కులాలు ఈ ఎస్సీ కులాలకు రాకుండా మీరు అడ్డుగోడలేసి నిజమైనటువంటి మా ఎస్సీలని అభివృద్ధి పదంలో నడిపించి మా ఉపకులాలను అభివృద్ధి పదంలో నడిపించడానికి మీరు కృషి చేయండి. భవిష్యత్తు బాగుంటుంది. మేము మేడుకుంటున్నాం ఏమంటే ప్రభుత్వాలను మేము మేడుకుంటున్నాం. ఇప్పటికైనా మమ్మల్ని మమ్మల్ని మా జీవితాల్ని మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మాకు కల్పించాడో ఆ రాజ్యాంగ హక్కులు, ఆ ప్రాథమిక హక్కులు మేము పోరాడి సాధించుకోవాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకునే దిశలో ఉన్నాం. మమ్మల్ని అణచివేయాలని కానీ మమ్మల్ని ఇబ్బందులు కానీ గురి చేయాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీలము, ఎస్సీ ఉపకులాలంతా ఏకమై ఈ ఈ ప్రజా ప్రతిఘటన చేస్తాము. లేదంటే రాబోయే రోజుల్లో తీవ్రమైన ఉద్యమాన్ని తీసుకుని మేము ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ ఇప్పటికీ ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓలు కానీ, కలెక్టర్లు కానీ, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ప్రతి ఒక్కరూ ఈ కులగణాదిని చూసి ఎక్కడైతే ఏం చేస్తే బాగుంటుందని చూడాలి. ముఖ్యంగా ఎస్సీల్లో ఈ వేరే కులాలు తీసుకొచ్చేటప్పుడు వారికి వారికి ఉన్నటువంటి వివక్షతలు కానీ, వాళ్ళకి అణచివేతలు కానీ, వాళ్ళు పడుతున్న బాధలు కానీ, వాళ్ళు నిజంగా నిర్లక్ష్యరాశులా లేకపోతే వాళ్ళు ఉన్నతమైన వర్గాలు చూసి దాన్ని చేర్చి మాకు ఇది కల్పించాలి. కానీ ఊరూరిని మీ ఇష్టం వచ్చినట్టు ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి మనల్ని కలిపితే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. మాకు రాజ్యాంగం కల్పించబడిన హక్కులు ఉన్నాయి, వాటితో మేము పోరాటం చేస్తాం, మా హక్కులను రక్షించుకుంటాం, రాజ్యాంగాన్ని మరొకసారి మేము ముందుకు తీసుకుపోతామని తెలియజేసుకుంటూ ఆర్డీఓ అధికారికి మేము ఈరోజు వినతిపత్రం ఇస్తున్నాము. దాన్ని చూసి వాటిలో ఏవైతే అవకతవకలు జరిగాయో, దీనిలో ఏవేవి ఉన్నాయో వాటిని అంతా పునఃపరిశీలించి న్యాయం చేయాలని కోరుతూ, లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత ప్రజా సంఘాలకి, మిత్రులకి అందరికీ నా ప్రత్యేక దళిత సామాజిక విప్లవాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి అణగారిన కులాల ఐక్యత, వర్ధిల్లాలి అణగారి కులాల ఐక్యత. మిత్రులారా, గుడికి బడికి దూరంగా ఉన్న అంటరాని కులాలను మాత్రమే ఎస్సీలో చేర్చినారు. కానీ గుడికి బడికి దూరంగా లేకుండా బాగా జనజీవన స్రవంతిలో ఆర్థికంగా అభివృద్ధి చెందిన ఎస్సీ కురుబలను కూడా ఎస్సీ జాబితాలో చేర్చడము, కురుబలను కూడా బీసీలను తీసుకొచ్చి మా ఎస్సీ జాబితాలో చేర్చడము ఇది అత్యంత అన్యాయము, హేయమైన చర్య. ఇది స్పెసిఫిక్గా డోర్ టు డోరు వివక్షకు గురైన కులాలను మాత్రమే ఎస్సీ జాబితాలో చేర్చాలని గెజిట్ చెప్తుంటే బీసీ కులాలను తీసుకొచ్చి మా ఎస్సీ జాబితాలో చేరిస్తే మేమంతా కూడా ఇంకా కింద స్థాయికి దిగజారిపోతాము. ఉన్నదే మేము దిగజారిపోయినాం. మేము గుడికి బడికి దూరమయ్యి ఎంతో వివక్షకు గురైనాం మేము. మరీ మమ్మల్ని బ- బలవంతులు కులాలను తెచ్చి బీసీలను తెచ్చి మా దగ్గర చేరిస్తే మేము మళ్ళా అత్యంత దారిద్ర్యానికి గురవుతాము. కాబట్టి మరీ వివక్షకు గురయ్యి మేము ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న సమాజంలో మాకు ఎస్సీ వర్గీకరణ కూడా ఈ క్లారిఫికేషన్ కోసము కులాలని అడుగుతుంటే గజెట్లో ఈ యాభై తొమ్మిది ఉపకులాల్లో మళ్ళీ కురుబలను తీసుకొచ్చి మా జాబితాలో చేరిస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి, మాలా మాదిగలు మేము ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి మేము బడికి గుడికి అంటరానితనానికి గురి అయినాము. అలాంటి కులాలను మరీ బీసీ కురువలను తీసుకొచ్చి మా దాంట్లో చేరిస్తే మేము మరీ అత్యంత దయనీయంగా మా పరిస్థితి మారుతుందని చెప్పేసి హెచ్చరిస్తే ప్రభుత్వాలకి నిజమైన వా- ఎస్సీలకు మాత్రమే కులగణనలో అవకాశం ఇచ్చి వారికి ఆ, కురుబల్ని చేర్చిన వాళ్ళని వెంటనే తక్షణమే పరిశీలించి విచారించి తొలగించి మా నిజమైన ఎస్సీ ఎస్సీలకు మాత్రమే అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ కులగణనలో సర్వేలో నిజమైన వాళ్ళ వాళ్ళని చేర్చాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రభుత్వాలకి విన్నవించుకుంటున్నాం సోదర. ఎస్సీల ఐక్యత, ఎస్సీల ఐక్యత.
భారత రాజ్యాంగము అమలై డెబ్బై ఐదు సంవత్సరాలలో ఉన్న యాభై తొమ్మిది కులాలు ఇంతవరకు కూడా ఆర్థికంగాను విద్యాపరంగాను స్థిరత్వం లేని పరిస్థితిలో ఉన్నప్పుడు గతంలో ఇదే పార్టీ వారు బోయ కులాన్ని ఎస్టీలోకి కలుపుతాము అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ బోయ కులాలు కానీ బీసీలో ఉన్న కులాలు కానీ ఎస్సీలు అభివృద్ధి చేరకూడదు, రాజకీయంగాను విద్యాపరంగాను ఆర్థికంగాను పైకి రాకుండా ఉండాలని అణచివేసే ధోరణితో ఇలాంటి కులాల మధ్య చిచ్చు పెడుతూ ఉన్నారు తప్ప ఈ కులానికి చేసిండేది ఏమీ లేదు. ఇప్పటి వరకు యాభై తొమ్మిది యాభై తొమ్మిది కులాలకు ఎంత మాత్రము ఆర్థికంగాను విద్యాపరంగాను ఆస్తుల పరంగాను ఉన్నారనేది గణన తీయటం లేదు. కేవలము రాజకీయానికి లబ్ధి కోసము బీసీల ఓట్లు మాకు రావాలనే ఉద్దేశంతోనే ఇలాంటి తుచ్చమైన ఆలోచనలు చేస్తున్నారు తప్ప వీళ్ళు నిజంగా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఎక్కడా లేదు. ఇప్పటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాలుగా కేవలం ఓసీలు మాత్రమే ప్రభుత్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడిపారు తప్ప ఎక్కడ ఎప్పుడు ఎక్కడ కానీ ఎస్సీ రాజ్యం అనేది రానే రాలేదు. అదే ఎస్సీ రాజ్యం వచ్చిందంటే ఈ పాటికి ఈ వ్యవస్థ అనేది మారిపోయేది. అందుకే ఈ ఇప్పుడున్న కురువలోని మాదాసి మాదారి అనేటివి ఎస్సీలో ఉన్నాయి. కానీ వీళ్లకు గురువుగా కురువు కులం ఉండడం వల్ల ఈ కురువు వాళ్ళు దీన్ని ఆధారం చేసుకొని మాదాసి కురవ అని మాదారి కులవ అని చెప్పేసుకొని ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో తీసుకుంటున్నారు. దయచేసి కురువ వేరు, మాదాసి వేరు, మాదారి వేరు. దయచేసి ఈ కులాలని అబ్జర్వ్ చేయాలని చెప్పి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి వినతి చేస్తున్నాము. ఈ వ్యవస్థలో ఇలాంటి రాజకీయాలను దూర్చకూడదని చెప్పేసి ఈ వినయపూర్వకంగా తెలియజేస్తూ జై భీమ్.
ఈ కార్యక్రమానికి వచ్చిన మన దళిత ప్రజా సంఘాల వివిధ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మాకే మొదటి నుంచి మీడియా పూర్వకంగా అండగా ఉన్న మీడియా మిత్రులకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పోరాటంలో సుప్రీంకోర్టులో విజయం సాధించిన తర్వాత వర్గీకరణ సాధన కొరకు రాజీవ్ మిశ్రా కమిషన్ వేయడం జరిగింది. ఏపీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం నియమించిన కమిషన్కి నివేదికలు ఇవ్వాల్సిన సందర్భంలోనే ఈ ఎస్సీలో దొంగచాటుగా దూరినటువంటి మాదాసి కురువ, మాదారి కురువ అనే బీసీ కులాలు ఎస్సీ కులాల్లో చేర్చిన సంఘటన బహిర్గతం కావడం జరిగింది. మరి ఈ జరిగిన సంఘటన కూడా గత ప్రభుత్వంలోనే ఇవన్నీ చేర్చినట్లు మనకు ఆధారాలతో సహా ప్రతి సచివాలయంలోనూ లిఖితపూర్వకంగా ప్రదర్శించడం జరిగింది సంబంధిత అధికారులు. మరి ఇది ఎంతో దళితులకు రిజర్వేషన్ల ద్వారా పైకి ఎదగాలనే ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆ ఆలోచన విధానానికి ఇది ఎంతో ప్రమాదకరం కనుక మరి ఇలాంటి తప్పును సరిదిద్దాలి. మరి రాబోయే భవిష్యత్తులో బా ఎస్సీ సామాజిక వర్గం యువతకు, విద్యావంతులకు న్యాయం జరగాలని అందు జరగాలంటే ఈ జరిగిన తప్పును సమీక్షించి సరిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కనుక ఈ బృహత్ కార్యక్రమానికి ప్రతి ప్రజా సంఘం తరపు నుంచి బాధ్యతగా వచ్చి దీని మీద పోరాటానికి సిద్ధమైన మా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి భవిష్యత్తులో మా మిత్రులు చెప్పినట్టుగా ఎస్సీ రిజర్వేషన్లు అనేవి కేవలం కుల వివక్ష ఎదుర్కొని, గ్రామంలో అంటరానితనం ఎదుర్కొని, మరి బడికి గుడికి కూడా దూరంగా ఉన్న వర్గాలకు, ప్రత్యేకమైన కులవృత్తి ఉన్న కులాలకు మాత్రమే రిజర్వేషన్ వర్తిస్తుంది. ఇది ప్రామాణికం. మరి ఇలాంటివి ఏమీ లేకుండా కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి దొంగచాటుగా మన మాదాసి కురువ, మాదారి కురువ అనే కులస్తులు ఎస్సీ జాబితాలో చేర్చుకోవడం మరి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మా తండ్రి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మరి మీరు ఎవరైనా చెప్పుకునే ఆ ధైర్యం ఉందా? మీరు ఏ రోజైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఫోటో ముట్టుకున్నారా? ఫోటోకు దండు వేశారా? కనీసం భారత రాజ్యాంగానికి ఏ రోజైనా గౌరవించారా? భారత రాజ్యాంగం గురించి ఎక్కడైనా మీరు దాన్ని మాట్లాడడం జరిగిందా? కేవలం వారి రిజర్వేషన్ల కోసం మాత్రమే దొంగచాటుగా అడ్డదారులో రావడం ఎంతవరకు కరెక్టు? అది మీరు మీరు ప్రశ్నించుకోండి. మేము పబ్లిక్గా చెప్తున్నాం, మీడియా ముఖంగా చెప్తున్నాం. మా అందరికీ ఫాదర్ గాడ్ ఫాదర్ లాంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి మీరు ఎప్పుడు చెప్తారు? మీరు చెప్తారా? కేవలం రిజర్వేషన్ల కోసం మాత్రమే ఇట్లా రావడము, అంబేద్కర్ గారు కల్పించిన రిజర్వేషన్లు దొంగచాటులో వాడుకోవడం కూడా మీకు సరైన పద్ధతి కాదు. మీరు మీరు తొలగించుకోండి. లేని పక్షంలో మా సోదరులందరూ కలిసి ప్రభుత్వ అధికార అధికార యంత్రాంగం ద్వారా మిమ్మల్ని తొలగించే విధంగా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ అవకాశం ఇచ్చిన మా దళిత సంఘాల ప్రజా సోదరులకు, మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్!